ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Ongole నగరంలోని ముప్పై మూడో డివిజన్ కొత్తడొంకలో సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు, మేయర్ గంగాడ సుజాత స్వయంగా ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. కార్యక్రమంలో స్థానిక మహిళలు డ్రైనేజీ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా ఆయన వెంటనే స్పందించి శానిటరీ ఇన్స్పెక్టర్ బాబ్జీని పిలిచి సమస్య పరిష్కరించాలని ఆదేశించారు. అదేవిధంగా విద్యుత్ తీగల సమస్యలపై కొత్తడొంక వాసులు ప్రస్తావించగా నగరంలో ఎక్కడైనా ప్రమాదకరంగా ఉన్న విద్యుత్ స్తంభాలు, తీగలు ఉంటే వాటిని తొలగించి కొత్తవి మార్చే చర్యలు చేపడతామని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగర అధ్యక్షులు బండారు మదన్, తెలుగు యువత నగర అధ్యక్షులు కుర్రా అయ్యప్ప, నాయకులు నల్లూరు రవి, గంగవరపు కృష్ణమోహన్, పాటిబండ్ల వెంకటేశ్వర్లు, మేడికొండ మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాత ఆంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్న, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్న. బడుగు బలహీనుల బంధమల్లుకున్నోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు. మాటే శాసనం మనసే సింహాసనం, మాటే శాసనం మనసే సింహాసనం. ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ యుద్ధమా, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. కోట్లాది నిధులు తెచ్చి కొత్త వెలుగు పంచినోడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు. సుందరంగ రహదారుల నిర్మాణం జరిపినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు. మటిస్తే దప్పనోడు మడమాదిప్పనోడు, మటిస్తే దప్పనోడు మడమాదిప్పనోడు. దామచర్ల వంశంలో పుట్టిన పులి బిడ్డరన్న, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. తెలుగుదేశము జెండా పేదల గుండెల నిండా, ఆకలి కడుపులకు జనార్దనన్నే అండా.
ఒంగోలు మేయర్ గారు గంగాడ సుజాత గారితోనూ ప్రముఖమైన నాయకులు అందరం కూడా కలిసి పెన్షన్ పంపిణీ కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల ఒకటో తారీఖున రాష్ట్రంలో మారుమూల ప్రాంతాలకు కూడా వెళ్ళి స్వయంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేయటం మనం చూసాం. అదేవిధంగా ఈరోజు ఒంగోలు పట్టణంలో గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారితో కూడా, మున్సిపల్ మేయర్ గారితో అందరం కలిసి ఇక్కడ ఉన్న వృద్ధులకు పెన్షన్ల పంపిణీ అనేది కూడా జరిపాము. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎన్నికల సమయంలో ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారమే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాము. ఆ ముందు ఎలక్షన్ సమయంలో అయితే ఆ ముందు గడిచిన అంటే నాలుగు వేలు ఒక మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ఇస్తాము అని. ఈరోజు చూసుకుంటే దాదాపు అరవై వేల రూపాయల వరకు, అరవై నాలుగు వేల రూపాయల వరకు మన ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం, ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారి ద్వారా కూడా ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క మనిషికి అరవై నాలుగు వేల రూపాయలు చెందటం అంటే భారతదేశంలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో ఇవ్వనంత విధంగా ఇక్కడ మన గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఈ పంపిణీ కార్యక్రమం చేయమని చెప్పడం అనేది ఎంతో గొప్పతనం అది. అందుకు అందరూ కూడా సంతోషపడవలసింది. ఇంకా ఎక్కువ కార్యక్రమాలు వారు చేయాలనే ఆలోచనతో ఉన్నారని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒకటో తారీఖు సందర్భంగా మన ఎంపీ గారు, మేయర్ గారు అందరం కూడా కలిసి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు మన నియోజకవర్గాన్ని చూస్తే పది కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలు ఈరోజు పెన్షన్లు ఇస్తూ ఉన్నాం ఒక నియోజకవర్గానికి. అదేవిధంగా మనకి రాష్ట్రంలో వచ్చి రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఈరోజు నెలకు వచ్చే లోపలికి ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. కాబట్టి అంతకుముందు ఏదైతే ఎన్నికల ముందు మనం ప్రామిస్ చేశారో మూడు వేలు అనేది కాదు, నాలుగు వేలు ఇస్తాము, ప్రతి పేదవాడిని ఆదుకుంటాం అనేది మన ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటు బీజేపీ కానీ, ఎన్టీఏ కూటమి చెప్పిన పద్ధతి ప్రకారం వచ్చిన తర్వాత నుంచి కూడా మనం ఒకటో తారీఖు కాలపడితే సెలవు వస్తే ముందు రోజే శనివారమే ఇరవై ముప్పై ఒకటి అవ్వచ్చు, లేకపోతే ముప్పై అవ్వచ్చు, ఆ రోజే అందరి చేత ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈరోజు నాలుగు వేల పెన్షన్ అనేది కూడా మనం ఇస్తున్నది కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఒకే ఉద్దేశం. ఈరోజు ఎవరైతే పేదవాళ్ళు వాళ్ళు ఉన్నారో వాళ్ళ మందులకు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూడకపోయినా వాళ్ళకి అవసరాలకు ఉపయోగపడద్దనే ఉద్దేశంతో ఈరోజు నాలుగు వేల రూపాయలు ఎన్నికలప్పుడు చెప్పింది. ఆ ప్రామిస్ని ఇప్పుడు పదిహేను నెలలు అవుతున్నా కూడా కంటిన్యూగా ఆ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలు కూడా మనం అన్నీ కూడా చేసే విధానాలను కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు తల్లికి వందనం కావచ్చు, అదేవిధంగా రైతు మన అన్నదాత సుఖీభవ కావచ్చు, స్త్రీశక్తి కావచ్చు, ఇవన్నీ మూడు సిలిండర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆరు పథకాలు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా దాదాపు ఇంప్లిమెంట్ చేసి నలభై ఐదు వేల కోట్ల పైన ఈరోజు ప్రభుత్వం ఖర్చు పెట్టే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు కొన్ని దగ్గరికి వెళ్ళినప్పుడు మాకు ఇంకా పెన్షన్ రాలేదు, మాకు ఎలిజిబిలిటీ ఉన్నా కూడా పెన్షన్ రాలేదని చెప్పి కూడా కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి. మోస్ట్లీ తొందరలోనే ఓపెన్ చేస్తారు. ఆన్లైన్ ఓపెన్ చేసిన తర్వాత ఎవరైతే పెన్షన్స్ రాలేదని ఇంకా బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేయండి, ఆన్లైన్లో అప్లై చేయండి. నూటికి నూరు శాతం ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళందరూ కూడా పెన్షన్స్ ఇస్తారని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఒక్కోటి ఒక్కోటి ఈరోజు తీసుకురావటం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి తొందరలోనే ఆన్లైన్ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత అందరూ కూడా అప్లై చేసుకుంటే రేషన్ కార్డులు కూడా ఈరోజు స్మార్ట్ రేషన్ కార్డులు కూడా మొన్నే ఓపెన్ చేయడం కూడా జరుగుతుంది. దాన్ని కూడా చిన్నది క్రెడిట్ కార్డు మాదిరి స్మార్ట్ కార్డు ఇవ్వటం, దాంట్లో కూడా బార్ కోడ్ కూడా పెడుతున్నారు. ఇదివరకులాగా మనం ఎంఆర్ఓ ఆఫీసులకు వెళ్ళటం, ఆర్డీఓ ఆఫీసులకు వెళ్ళటం, మన ల్యాండ్ ఉందా లేదా చూసుకోవటం, ఇవన్నీ కూడా సమస్యలు లేకుండా మనం బార్ ఓపెన్ చేసుకున్నామంటే బార్ కోడ్లో మనం ల్యాండ్లో ఏమన్నా ఉన్నాయా లేకపోతే మన పేరు మీద ఉందా ఇవన్నీ కూడా చూసుకోవటానికి కూడా అవకాశాలు ఉండే విధంగా ఈరోజు బార్ కోడ్ తోటి కూడా మనకి రేషన్ కార్డులు కూడా వస్తూ ఉన్నాయి. ఆ రేషన్ కార్డులు కానీ ఇవన్నీ కూడా మనకి పెన్షన్లు కూడా తొందరలోనే కొత్తవి కూడా వచ్చినప్పుడు ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితులు వస్తాయి. కాబట్టి ప్రజలు కూడా ఎవరికైతే ఎలిజిబిలిటీలో ఉన్నారో వాళ్ళందరూ కూడా నెక్స్ట్ ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళందరూ కూడా పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
విద్యుత్ లైన్ల మీద లేదా విద్యుత్ లైన్ మార్పులు ఇవి చేయడానికి.
అదిగా మొన్న మేము తోటి అదేవిధంగా డి వన్లు ఏఈలు కానీ ఏడీలతోటి అందరితోటి కూడా కమిషనర్ గారు అందరూ కూడా కూర్చొని మాట్లాడాం. ఒంగోలు టౌన్లో మెయిన్ రోడ్స్ ఏదైతే ఉన్నాయో కలెక్టరేట్ రోడ్డు కానీ, మంగమూరు రోడ్డు కానీ, గుంటూరు రోడ్డు కానీ, కర్నూలు రోడ్డు కానీ, అటు వచ్చే లోపల కొత్తపట్నం రోడ్డు కానీ, ఇవన్నీ హండ్రెడ్ ఫీట్ రోడ్స్ ఉండే అన్నీ కూడా పెద్దవి పెడుతున్నాం, టవర్స్ పెడుతున్నాం. దాన్ని దానివల్ల ఈ చిన్న స్తంభాలన్నీ కూడా మొత్తం తీసేసి మొత్తం వైరింగ్ అంతా కూడా పైకి వెళ్ళేటట్టు తీసుకొస్తున్నాం. ఈ పాత కేబుల్స్ అన్నీ కూడా మార్చేసి కొత్త కేబుల్స్ వచ్చేటట్టుగా దాన్ని కూడా తీసుకున్నాం. ఇంకా ఉండే ఈ డివిజన్స్లో ఉండే కూడా ఇట్లాగా జిగ్జాగ్గా ఈ కేబుల్ వైర్లు ఇవన్నీ పెట్టేసి ఆ వైరింగ్లన్నీ కూడా ఇబ్బంది ఉండే దగ్గర కూడా అవి కూడా అన్నీ కూడా తీసేసి ఒక పక్కగా ఇవ్వాలని చెప్పేసి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. దానికి కూడా అందరూ కూడా కేబుల్ వాళ్ళకి కూడా లెటర్లు కూడా వెళ్తాయి కార్పొరేషన్ నుంచి. వెళ్ళిన తర్వాత ఒక సిస్టమ్ తోటి వెళ్ళే విధంగా చేయాలనేది ఎంత, ఎందుకంటే ఒక్కో స్తంభంలో ఇష్టం వచ్చినట్టు వైర్లు ఉన్నాయి, దాంట్లో అది కరెంటు వైరా లేకపోతే కేబుల్ వైరా అని ప్రజలకు అర్థం కాదు. ఏదో ఒకటి పట్టుకున్నారంటే ఇబ్బంది వచ్చే పరిస్థితి వస్తుంది. దానికోసం అని చెప్పి స్తంభాలన్నీ కూడా పైకి లేపి ఆ తర్వాత ఇవన్నీ కూడా చేస్తాం, దాన్ని కూడా చేయబోతున్నాం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేయబోతున్నాం. రెండోది వచ్చేసి ప్లాంటేషన్ కూడా, దాన్ని కూడా ఇవాళ నాలుగు వేల మొక్కలు కార్పొరేషన్లో మొక్కలు వేయటానికి దానికి కూడా మొక్కలన్నీ కూడా తీసుకొచ్చారు. కొన్ని గుంటలు చేస్తూ ఉన్నారు. గుంటలు అయిన తర్వాత ఈ కాలేజీస్ అందరిని కూడా పిలిపించేసి వాళ్ళని ఒక్కొక్క కాలేజీ నుంచి హండ్రెడ్ మెంబర్స్ టూ హండ్రెడ్ మెంబర్స్ని పిలిపించి వాళ్ళవి కూడా వాళ్ళ పేరు మీదే చెట్టుకి ఒక ట్యాగ్ కూడా వేసే విధంగా వాళ్ళకి మన నేనేసిన చెట్టు అనేది కూడా వాళ్ళకు కూడా వచ్చే విధంగా దాన్ని అన్నీ కూడా ప్లాంటేషన్ కూడా తొందరలోనే మొదలుపెట్టేసి, ఈ వర్షాకాలం కాబట్టి మొత్తం గ్రీనరీ కూడా ఉండాల్సింది మనకి. ఎందుకంటే ఎక్కువ నలభై ఆరు డిగ్రీలు నలభై ఏడు డిగ్రీలు ఉండేది ఇక్కడంతా కూడా. ఎక్కువ కూడా చెట్లు కూడా రోడ్డు ఎక్స్టాండ్ చేయటం వల్ల రోడ్లు ఎక్కువ చెట్లు కూడా తీసేశారు. అవి కూడా తొందరలోనే చెట్లు కూడా నాటితే ప్రదేశం బాగుంటుంది అనేది ఇవన్నీ కూడా చేయటం జరుగుతూ ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒంగోలు నగరపాలక సంస్థ పరిధిలో మరి పెన్షన్స్ కార్యక్రమాన్ని గౌరవనీయులు గౌరవ శాసనసభ్యులైన శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు, అలాగనే మన గౌరవ ఎంపీ గారు అయినటువంటి శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా ఇక్కడ ఇంటింటికి పెన్షన్ కార్యక్రమం స్టార్ట్ చేయడం అనేది చాలా చాలా సంతోషం అండి. ఇక్కడ ఎవరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అందరూ కూడా మరి ఇచ్చిన పెన్షన్ నాలుగు వేలు పెన్షన్ పెంచడము, అలాగనే డయాలసిస్ అంటే కిడ్నీ పేషెంట్స్కి అయితే పదివేల రూపాయలు, అలాగనే సింగిల్ ఉమెన్ వాళ్ళకి అందరికీ కూడా మరి ఎవరెవరైతే పెన్షన్ ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళందరికీ కూడా ఇస్తూ దాదాపుగా మన యొక్క నగరపాలక సంస్థ ఇరవై వేల మూడు వందల మందికి మరి పెన్షన్స్ కార్యక్రమాన్ని ఇవాళ శ్రీకారం చుట్టడం దాదాపుగా ఇప్పటికైతే ఫిఫ్టీ పర్సెంట్ కూడా కంప్లీట్ అయిందని చెప్పేసి మాకు వచ్చినట్టు వార్తలండి. అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ పెన్షన్ వలన మరి మా ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా ఎవరికైతే మందులు కానివ్వండి, అలాగే వృద్ధులైతే వాళ్ళకి ఒక జీవనోపాధికి పిల్లలు చూసినా చూడకపోయినా వాళ్ళకి ఇచ్చే పెన్షన్ ద్వారా కానీ వాళ్ళు బ్రతకడానికి ఎంత ఆస్కారం ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మరి గవర్నమెంట్ని దీవించడం అనేది మేము అందరం చూస్తూ ఉన్నాము. ఇంతేకాకుండా మరి ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా ఇక్కడ ఒంగోలు ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటర్ సమస్య కానివ్వండి, కరెంటు సమస్య అందరిని కూడా వేధిస్తుంది. ఎక్కువగా మరి వైర్లంతా కిందకు ఉండడం, మరి వర్షాకాలం కాబట్టి ఏ ఇబ్బందులు కలగకుండా ఉండాలని అంటే మరి ఎవరికైనా యాక్సిడెంట్ లాంటివి జరగకుండా ఉండాలంటే ఆ వైరింగ్ అనేది కొంచెం పైకి పై ఎత్తున పెట్టాలనే ఉద్దేశంతో మరి పోల్స్ కూడా మార్చడం జరుగుతుందండి.
ప్లేట్లు ప్లేట్లు కూడా ఒకటే పిల్లలు లోక్ అదాలత్లో పెట్టి తీసేస్తారు.
దాదాపుగా దానికి యాభై కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది.
గంజాయిలు తీసుకున్నారంట ఆ రోజు ఎవరు ప్రజల్లోనే కంట్రోల్లో చెప్పారు ఇబ్బంది పడతారు.
అలాగే గ్రీన్ డెవలప్మెంట్ అనేది ఎమ్మెల్యే గారు మొదటి నుంచి కూడా ఎంతగానో ఆసక్తిగా ఉన్నారు కాబట్టి ఆ గ్రీన్ డెవలప్మెంట్ విషయంలో కూడా మొక్కలు కూడా త్వరలో కూడా నాటబోతున్నాం.
ఏమన్నా లేదు అది చెప్పే కాబట్టే మొన్న అది కూడా లేక అంటూ విధానం చేశారు.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తెరిగి మాతో కూడా కొంత మీ యొక్క సహాయ సహాయ సహకారాలు కూడా అవసరమని చెప్పేసి తెలియజేస్తూ అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తాను.
ఇంకేమన్నా కొంచెం కంట్రోల్లో పెట్టుకోకపోతే లే.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు.